T S P S C నుండి మరొక న్యూ వెబ్ నోట్ అయితే వచ్చింది. అది దేని గురించి అంటే ఇప్పుడు చూద్దాము. ఇక్కడ కింద వాట్స్ న్యూ అని ఉంది కదా, దాంట్లో మనం వెళ్ళి సెర్చ్ చేయాలి. దేని గురించి అంటే ఇక్కడ ఉన్న ఫస్ట్ వన్లో చూద్దాం. వెబ్సైట్ ఓపెన్ చేయగానే దాంట్లో ఫస్ట్ ఇక్కడ వాట్స్ న్యూ అని ఉంటుంది. దాంట్లో ఫస్ట్ వన్ చూడాలి. జ ఇక్కడ చూడండి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉంది. అది దేని గురించి ర్యాంకింగ్ లిస్ట్ అంటే assistant engineering, municipal assistant engineer, technical officer and junior technical officer in various engineering departments. Notification ఇది ఎప్పుడు రిలీజ్ అయిందంటే sixteen twenty twenty two, date twelve nine twenty twenty టూలో రిలీజ్ అయిన నోటిఫికేషన్. నోటిఫికేషన్కి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది. అది ఇప్పుడు ఎట్లా చూడాలి అనేది ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వెబ్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఇట్లా దీని మీద ప్రెస్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది, డౌన్లోడ్ చేయాలి. ఇదైతే వెబ్ నోట్ ఓపెన్ చేస్తే ఇట్లా వెబ్ నోట్ అనేది వస్తుంది. మనం ర్యాంకింగ్ లిస్ట్ ఎట్లా చూడాలి ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అదే వెబ్సైట్లో చూడాలి. చూపిస్తా ఇట్లా బ్యాక్కి వెళ్ళి ఓపెన్ చేయాలి. ఇగో ఇట్లా మనకు వస్తుంది O T R new registration edit O T R website అనేది వస్తుంది. దాని నుంచి కిందికి వస్తే అదర్ సర్వీసెస్ అని కనబడుతుంది. దీంట్లో ఇక్కడ గ్రీన్ కలర్లో కనబడుతుంది కదా మనకి, ఇది assistant engineer general ranking list. ఇప్పుడు దీనిపైన ప్రెస్ చేస్తే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇట్లా ఓపెన్ అయినాక దీంట్లో కనిపిస్తుంది civil engineering, electrical and electronic engineering, mechanical engineering. దీంట్లో మూడులో ఏదైనా ఇప్పుడు మా మీకు ఏది ఉంటే అది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది, డౌన్లోడ్ అవుతుంది. ఇది general ranking list for civil engineer ఇక్కడ ఉంది. దీంట్లో ఫస్ట్ మార్క్ అయితే two forty one highest mark ఉంది, అది బీసీడి. ఇట్లా ఒకసారి మీరు చూసుకుంటే ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది చూసుకోవచ్చు. ఇట్లా మొత్తం ఇక్కడ చూస్తే సిక్స్ ఫా ఫిఫ్టీ త్రీ పేజెస్ అనేటివి ఉన్నాయి. మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. Thank you everyone for watching this video.